లంచం ఆశ చూపించి పొలం రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్న వారి ఆలోచనను కోసిగి సబ్ రిజిస్ట్రార్ బజారప్ప నిరాకరించడంతో సబ్ రిజిస్ట్రార్తో ఇద్దరు వ్యక్తులు గొడవకు దిగిన ఘటన కర్నూలు జిల్లా కోసిగి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో చోటు చేసుకుంది. వివరాలకు వెళితే, కౌతాళం మండలం రౌడూరు గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులు కోసిగి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుకు చేరుకొని సెల్ఫ్ సవరణ కింద తమ వద్ద ఉన్న పొలం డాక్యుమెంట్లు చూపించి వీటిని తమ పేరు మీద ఎక్కించాలని గత 3-4 రోజులుగా ఒత్తిడి చేస్తున్నారని, సంబంధిత డాక్యుమెంట్లు పక్కాగా లేకపోతే రిజిస్ట్రేషన్ చేయటం కుదరదని సబ్ రిజిస్ట్రార్ చెప్పడంతో అతనికి లంచం ఆశ చూపిస్తూ మీ మామూలు ఏమైనా ఉంటే ఇస్తాం సార్, మా పని చెయ్యండి అంటూ ఒత్తిడి తీసుకొచ్చారని, సంబంధిత ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఆన్లైన్లో అన్ని కరెక్ట్గా ఉంటేనే పనులు జరుగుతాయి, లంచాలకు ఒత్తిళ్లకు పనులు జరగవని సబ్ రిజిస్ట్రార్ తెగేసి చెప్పటంతో అతనితో వాగ్వివాదానికి దిగారు. గత 3-4 రోజులుగా ఇదే రీతిగా సబ్ రిజిస్ట్రార్ బజారప్పను వేధిస్తున్నారని, సార్కు హార్ట్ ప్రాబ్లం ఉంది, వేధించవద్దని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో పనిచేసేవారు చెప్పడంతో వారితో కూడా వాగ్వివాదానికి దిగారు. తమ వద్ద ఎంఆర్ఓ ఇచ్చిన మాన్యువల్ వివరాలు ఉన్నాయని, మీరు ఎలా సవరణ చెయ్యరు, ఒకవేళ సవరణ చేయారంటే మాకు రాతపూర్వకంగా ఇవ్వండి అంటూ బెదిరింపులకు పాల్పడ్డారని, పోలీసులకు కంప్లైంట్ ఇస్తావంటే దిక్కున్న చోట చెప్పుకో అంటూ బెదిరించారని సబ్ రిజిస్ట్రార్ మీడియాకు తెలిపారు. హార్ట్ పేషెంట్ అయిన ప్రభుత్వ ఉద్యోగిని ఇలా బెదిరించడం సరియైన పద్ధతి కాదంటూ ఆఫీసుకు వచ్చిన రైతులు మాట్లాడుకుంటున్నారు.
ఇస్తాంటే ఇచ్చుకోబోతున్నాడు. అదే అండి, రౌడూరు విలేజ్ అతను సవరణ చేయమంటారు. 2013ది కొండల పేరు మీద ఆన్లైన్ ఎక్కింది, వేరే పేరు ఆల్రెడీ అమ్మినోళ్ళ పేరు మీద ఉండాలి. యాక్చువల్గా అమ్మినోళ్ళ పేరు లేకుండా సవరణ చేయాలంట, చేయరు. అది ఎంఆర్ఓ కూడా
అలా కాదులే, ఎవరు చట్టాలు తెలుస్తాయి, ఆడు కూడా కెమెరాలు ఉంటాయి.
గొడవ చేస్తున్నాడు ఇతను. అతనికి సంబంధించిన నేను చేయనని చెప్పిన. నాకు వెబ్ కూడా చేయడానికి లేదు.
లేదు, రాసి ఇస్తానులే.
నన్ను బెదిరిస్తున్నాడు.
నేను ఏమన్నా ఉలే, నన్ను ప్రైవేట్ వ్యక్తులే.
బెదిరిస్తున్నాడు.
రైతా బీతా కాదు, సబ్ రిజిస్ట్రార్.
అతని పేరేం పేరు? అతని పేరేం పేరు?
నేనేమడుగుతున్నా?
ఏం పేరు బాబు, నీ పేరేం పేరు?
యో, ఆడేం సబ్ రిజిస్ట్రార్ చెప్తున్నా, క్వశ్చన్ ఆన్సర్
చేయడానికి ఒక రూల్ ఉంది. ఆ రూల్ ప్రకారమే చేయాలా?
ఆయన ఆన్సర్ చెప్పు.
ఆ రూల్ ప్రకారం నేను చేయనంటున్నా.
సబ్ రిజిస్ట్రార్ ఆన్సర్ చేస్తున్నా చెప్పు.
బెదిరిస్తున్నాడు.
సార్, బ్యాంక్ రిక్వెస్ట్.
రిక్వెస్ట్ ఎట్లా చెప్తివి?
మూడు రూల్ అయిందమ్మా.
ఎట్లా చెప్పేది రిక్వెస్ట్?
మూడు సార్లు అయింది.
ఏ అన్న, నువ్వు మాట
నీకెట్లా మధ్యవర్తి వచ్చాడా? సబ్ రిజిస్ట్రార్ నేను మధ్యవర్తి వచ్చాను. సబ్ రిజిస్ట్రార్ కదా. ఇది పెద్ద నువ్వు చేస్తున్నావు.
అంటే ఎంఆర్ఓ ఓరల్గా మాన్యువల్గా ఇచ్చిన దాన్ని బేస్ చేసుకొని మనం చేయడానికి లేదు.
ఇప్పుడు సవరణ చేసే ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయా సార్?
ఆ?
సవరణ చేసే ఆప్షన్స్.
సవరణ చేయాలంటే అమ్మిన వ్యక్తి, కొన్న వ్యక్తి ఇద్దరు రావాలా. ఒకవేళ లేని పక్షంలో ఏం చేయాలంటే ఆన్లైన్లో అమ్మిన వాళ్ళ పేరు మీద ఉండాలి.
ಹಂಗೆಲ್ಲ ಮಾತಾಡೋದು, ಹಂಗೆಲ್ಲ ಮಾತಾಡೋದು. నేను రైతయ్యా, నేను రైతు. ఇప్పుడేం మాట్లాడతావు?
ఇక్కడ ఎందుకున్నావు?
ఉండంలే, రైతులు పని చేయడానికి.
మళ్ళీ సిస్టమ్ ఉంది అనుకున్నావు.
మళ్ళా ఏమనుకుంటావు కాదు. ఒకరి పని వల్ల కాదు, మీరు సబ్ రిజిస్టర్ ప్రెజర్ చేయకూడదు.
నేను ప్రెజర్ చేస్తున్నా.
మళ్ళీ నువ్వు చేస్తున్నావు కదా, రాతపూర్వక అంటే ఏ రకంలో రాసేయాలా?
డ్యూటీ ఆడా?
ఏ రకంలో రాసేయాలో చెప్పు. సబ్ రిజిస్టర్ని ప్రెజర్ పెట్టొద్దు అంటున్నా.
ఇప్పుడు అక్కడ సార్ ఉన్నారు.
ఎవడన్నావులే? నువ్వు రాసి రాసి అన్నప్పుడు రాసి పెడతారు.
ఇప్పుడు నీవే ఎంప్లాయీ.
అట్లా ఎంప్లాయ్ కాదు నేను చెప్పేది. ఎవరే కానీ అదేం డిస్టర్బ్ అయినా అటు రాశారు.
దమ్మాడుతారా సార్?
అప్లికేషన్ వీడు సెల్ఫ్ సవరణ చేయమంటున్నాడు, నేను చెయ్యను. ఎంఆర్ఓ లెటర్ ఇచ్చినాడు, ఎంఆర్ఓ లెటర్ బేస్ చేసుకొని చేయమంటున్నాడు. నేను ఆన్లైన్లో ఉంది అంటేనే ఉంటేనే చేస్తాను, లేకుంటే చేయను. అలాంటిది అతను నువ్వు ఎందుకు చేయవు రాసి అని బెదిరిస్తున్నాడు నన్ను. ఇప్పటికీ 3 రోజులు అయింది. కానిస్టేబుల్ కంప్లైంట్ ఇస్తా అంటే ఇచ్చుకోమంటున్నాడు. అదే అండి, రౌడూరు విలేజ్ అతను సవరణ చేయమంటాడు. 2013ది కొన్నల పేరు మీద ఆన్లైన్లో ఎక్కింది, వేరే పేరు ఆల్రెడీ అమ్మినోళ్ళ పేరు మీద ఉండాలి. యాక్చువల్గా అమ్మినోళ్ళ పేరు లేకుండా నేను సవరణ చేయాలంట, చేయరు. అది.